హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్క వాళ్ళకి ఇవ్వనా? ఇవ్వరా, తప్పేముంది? సరే అత్తమ్మ అని సుజాత దగ్గరికి వెళ్ళింది. నీది పెట్టే చెయ్యి, పెట్టే మనసు, కానీ మీ బావగారు వాళ్ళది అన్నీ ఓసీగా వస్తే తినేసి హాయిగా ఉండాలనే వాళ్ళు ముందు ముందు ఎలా ఉంటారో ఏంటో మనసులోనే అనుకుంది. అక్క అంటూ మెట్ల కింద ఉన్న వంటగదికి వచ్చింది మహా. ఏంటి మహా? తీసుకో అక్క, పులిహోర పాకం గారెలు అమ్మ తెచ్చింది, చాలా బాగా వంట చేస్తుంది అమ్మ, గారెలు కూడా రుచిగా చేస్తుంది, పిల్లలకి పెట్టక్క. మాకెందుకురా, రాగానే సూర్యకి పెట్టు, మీరు అత్తమ్మ మామయ్యకి భోజనం పెట్టాలి కదా, మీకు సరిపోతుందో లేదో. సరిపోతుందక్క, నువ్వు ముందు తీసుకో అని సుజాత చేతిలో ప్లేట్ పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. తోడికోడలు ఇచ్చిన పులిహోర పై మూత పెట్టి ఎసట్లో బియ్యం కాస్త తక్కువ వేసింది. అత్తమ్మ తీసుకోండి అని చిన్న బౌల్లో జున్ను వేసి ఇచ్చింది. అమ్మ జున్ను తెచ్చిందా? అవునత్తమ్మ, కాకపోతే ఎక్కువ తెచ్చింది, అందుకే అక్క వాళ్ళకి ఇవ్వలేదు. నీకు తోచిన కాడికి పెట్టావు కదమ్మా, మీ ఆయనకి జున్ను అంటే చాలా ఇష్టం, ముందు వాడికి ఉంచు. అంతేకాదు స్టీల్ బాక్స్లో చికెన్ లెగ్ పీస్ పెట్టాను, తెచ్చుకొని తిను. అమ్మో నాకు వద్దత్తమ్మా. మహా సరే అత్తమ్మ అని ప్లేట్ పెట్టుకొని అత్తగారి పక్కన కూర్చొని తింది. కాస్త తిండి తిను మహా, పనిలో పడితే అస్సలు తినవు, ఏంటో నువ్వు అని కొద్దిగా పులిహోర తెచ్చివేసింది. షాక్ అయింది మహా. అలా చూడకు, తిను, వాడు వచ్చి స్నానం చేసి భోజనం చేయాలి, అంతే, 8 అవుతుంది, ఈలోపు నువ్వు ఆకలిగా ఉంటావు, తిను అని కోడల్ని కసిరింది. మరో మాట మాట్లాడకుండా పులిహోర తిన్నది మహా. మహా ఏంటత్తమ్మా? అమ్మ నాన్న ఎందుకు వచ్చారని అక్క కానీ బావ కానీ అడిగితే నిన్ను చూడటానికి వచ్చారు అని చెప్పు. డబ్బుల గురించి వాళ్ళకి అస్సలు చెప్పకురా, సరేనా? సరే అత్తమ్మ. ఇంట్లో కొన్ని విషయాలు నువ్వు అర్థం చేసుకొని వదిలేయ్, ఏం పట్టించుకోకు, ఎవ్వరి మీద జాలిపడకు, ఎవరి జాగ్రత్తలో వాళ్ళున్నారు. ఎటు చూసినా సూర్యనే అందరినీ గుడ్డిగా నమ్ముతాడు. వాడు తెచ్చిన డబ్బులు కానీ అమ్మా నాన్న నీకు ఇచ్చిన డబ్బులు కానీ ఏ రూపాయి వృధా చేయకు, పొదుపుగా ఉండాలి ఖర్చు. అత్తమ్మ ఆయనే డబ్బులు చూసుకునేది, నాకేం తెలుసు, ఏమన్నా కావాలితే ఆయన్నే అడుగుతాను అని పులిహోర తింటూ అంది మహా. కోడలి మాటలకి చిన్నగా నిట్టూర్చింది. దీనికి సంసారం మీద కాస్త కూడా అవగాహన లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తుంది అనుకుని వంటగదికి వెళ్ళింది. పులిహోర కుర్మా కూర చికెన్ కర్రీ ఉండడంతో వంట పని లేదని బయటకు వచ్చి మహా పచ్చడి పెట్టడం వచ్చా నీకు? లేదత్తమ్మా, అంటే ఫోన్లో చూశాను, ఎలానో మామయ్య గారు మామిడికాయలు తెచ్చారని ట్రయల్ వేస్తున్నాను. సరే అవి ముక్కలు ఆరాలి కదా, పచ్చడి ఎలా పెట్టాలో నీకు నేను నేర్పుతాను. పులిహోర తిని స్నానం చేసి పెరటి వైపుకు వచ్చే జడ వేస్తాను. సరే అత్తమ్మ. తినేసి స్నానం చేసి పెరటి వైపుకు వెళ్ళింది. గుడ్లు ఉంటే అవే పులుసు పెట్టింది సుజాత. పిల్లలు రాగానే వాళ్ళకి స్నానం చేయించి మహా ఇచ్చిన పులిహోర పెట్టింది. సూర్య సోమవారం ఇద్దరు మనుషులు వస్తారు, కూలి 900 చొప్పున ఇవ్వు. సరే రెడ్డి గారు. వాళ్ళకి ఇంటి పని అప్పచెప్పి నువ్వు పనికి వచ్చేయ్. ఈ నెలలో ఏదో రకంగా ఇచ్చిన బిల్డింగ్స్ పూర్తి చేసేయ్. ఇదిగో వారం పేమెంట్ అని 6,000 చేతిలో పెట్టాడు రెడ్డి. రేపు ఇసుక సిమెంట్ ఏ టైంకి వస్తుందో ఫోన్ చేయండి రెడ్డిగారు. అప్పటికప్పుడు అంటే నాకు కంగారు వస్తుంది. రేపు సాయంత్రానికి 4 గంటలకు వస్తాయి. చెప్పాను కదా. అన్నట్టు మర్చిపోయాను. ఆ డ్రైవర్ వాళ్ళకి నువ్వు ఏం డబ్బులు ఇవ్వకు. అవన్నీ నేను చూసుకుంటాను, సరేనా? ఆ మాట అనకండి రెడ్డిగారు. ఇప్పటికే ఇసుక సిమెంట్ ఇవన్నీ ఉచితంగా ఇస్తున్నారు. వాళ్ళకి డబ్బులు మీరు ఏం ఇవ్వకండి, నేను చూసుకుంటాను. సరే వస్తాను అని బయటకు వచ్చి బండి స్టార్ట్ చేశాడు. దారిలో మహాకి ఇష్టమైన అరటికాయ బజ్జీ ఇంకా పునుగులు బత్తాయి రసం అన్నీ తీసుకుని డబ్బులు ఇచ్చేసి ఇంటికి చేరాడు. బైక్ సౌండ్ వినగానే పరుగున బయటకు వచ్చింది మహా. కుంకుమ రంగు నైటీ, దానిపై ఎల్లో కలర్ స్కార్ఫ్ వేసుకుంది. తల నిండుగా మల్లెపువ్వులు పెట్టుకుని ఎంతో అందంగా ఉంది ఆమె. క్షణకాలం పాటు ఆమెను అలా చూసి వెంటనే చూపు తిప్పుకున్నాడు సూర్య. మంచినీళ్ళు ఇవ్వనా? ఇవ్వు అంటూ తెచ్చిన బజ్జీల కవర్లు అవి ఆమె చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళాడు. అత్తమ్మ, ఆయన ఏవో తెచ్చారు చూడండి అంటూ దేవిగారికి ఇచ్చింది. అవన్నీ చూసిన దేవిగారు తల కొట్టుకున్నారు. ఎన్నిసార్లు చెప్పినా మీ ఆయన మారడే. బయట ఏమీ కొనొద్దురా అంటే చెప్పిన మాట వినడు. చూడు, ఇలా చిరుతిండ్లు తేవద్దని చెప్పు మా, కనీసం నీ మాట అయినా వింటాడు. ఏమన్నా కావాల్తే నేను వండుతానని చెప్పు, సరేనా అని ప్లేట్లో బజ్జీలు కొన్ని కొన్ని పునుగులు కొన్ని పెట్టి, ముందు ఇవి వాడికి పట్టుకొని వెళ్ళు. తినే వరకు వాడి దగ్గర కూర్చో, సరేనా? సరే అత్తమ్మ, మీరు కూడా తినండి అని వాటర్ బాటిల్ తీసుకుని సూర్యగదికి వచ్చింది. ఇవి తెచ్చావేంటి? టీ తీసుకొని రా మహా. కాస్త నీరసంగానే వచ్చింది సూర్య గొంతు. ముందు ఇవి తినండి, అప్పుడు టీ తీసుకుని వస్తాను. ఏమైంది నీరసంగా ఉన్నారు? పని ఎక్కువ ఉందా అని ఫ్యాన్ ఆన్ చేసి అతని పక్కన కూర్చుంది. వద్దు అంటున్న బజ్జీలు తినిపించి తిను అంది. తెచ్చింది నీకోసం, నాకే పెడుతున్నావేంటని? నేను ఒక్కదాన్నే అన్నీ తినేస్తానా? మీరు తింటే బాగుంటుంది. తెచ్చినవి నాకే పెట్టేశావు. వెళ్ళి 2 బజ్జీలు తెచ్చుకో అన్నాడు. వద్దు బాబు, మీరు రాకముందే పులిహోర తిన్నాను, ఆకలి లేదు. పులిహోర అమ్మ చేసిందా అని వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టాడు. కాదండి, అమ్మ తెచ్చింది. మీకు ఇష్టమైన జున్ను కూడా వండి తెచ్చింది అని మహా అనగానే షాక్ అయ్యాడు. అత్తమ్మ మామయ్య ఎప్పుడొచ్చారు? పొద్దున్న సూర్య గారు. అవునా, కనీసం వస్తున్నట్టు ఫోన్ అయినా చేసి చెప్పలేదు. వాళ్ళు వచ్చారని నువ్వైనా ఫోన్ చేయొచ్చు కదా నాకు, ఇంటికి వచ్చేవాడిని. ఆ టైంకి నాకు ఆలోచన రాలేదు. వాళ్ళు వస్తున్నట్టు నాకు తెలియదండి. అవునా, కానీ సడన్గా ఎందుకు వచ్చారు? అది మనం ఇల్లు కట్టుకుంటున్నామని నాన్న డబ్బులు తెచ్చారు అని అసలు విషయం చెప్పింది. ఎందుకు డబ్బులు తేవడం? మొన్ననే కదా పెళ్ళికి అప్పు చేశారు. అసలు ఇంటి విషయం మామయ్య గారికి ఫోన్ చేసి ఎందుకు చెప్పావు? ఆయన పరిస్థితి ఏంటో నువ్వు అయినా అర్థం చేసుకోవాలి కదా అని సూర్య అనగానే మహా భయంగా చూస్తుంది.